Yeah, good evening all of you.
Good evening sir.
Hello. Yeah, good evening. So last classes చేస్తున్నారా? ఎవరైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one clear? Any doubts? Please confirm. Clear కదా?
Sir అది నాకు జిఎల్ రావడం
ఉమ్, ఒకసారి ఓపెన్ చేయి. ఈరోజు ఆల్రెడీ ఓపెన్ అవుతుంది చూడు, చెక్ చేయి ఒకసారి. ఓకే,
చేసా సార్, అట్లనే వస్తుంది.
ఏది ఓపెన్ అవ్వట్లేదా? ఒకసారి బాబుకు మెసేజ్ పెట్టు, స్క్రీన్ షాట్ తీసి.
ఆ, అట్లాగా సార్, ఇది ఓపెన్ అవుతుంది సార్.
ఉమ్,
చా- ఆడ పోస్టింగ్ కాడ డబల్ జీరో టూ అనేది not open అని.
యా, చూద్దాం, ఈరోజు క్లాస్ అయిన తర్వాత చూద్దాం. Okay
Okay.
okay so like last classes చేస్తున్నారు గైస్, ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one please confirm. క్లియరా? Yeah, done guys. చూడండి, లాస్ట్ క్లాసెస్లో మనము అకౌంట్స్ రిసీవబుల్కి సంబంధించిన క్లియర్ కట్గా మనము అకౌంట్స్ రిసీవబుల్స్ అంటే ఏంటి, అకౌంట్స్ రిసీవబుల్స్ ఎందుకు యూజ్ చేస్తాము, వాటికి సంబంధించిన కాన్ఫిగరేషన్స్ క్లియర్గా డిస్కషన్ చేశాం. సో టుడే క్లాస్లో customer manual payment, customer manual payment like standard clearing, partial clearing, residual clearing ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుంటాం. ఓకే, సో ఆల్రెడీ మీరు చూసుకున్నట్లయితే tolerance group for vendor or customer O B A త్రీలో క్రియేషన్ చేసుకున్నాం. కొత్తగా వెండర్స్ ని మనకు లైక్ కస్టమర్స్ ని క్రియేషన్ చేసేటప్పుడు బ్యాక్ ఎండ్ లో టాలరెన్స్ గ్రూప్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు స్టాండర్డ్ క్లియరింగ్ అంటే ఏంటి? So for example invoice ten thousand ఉందనుకోండి, ten thousand at a time single click లో క్లియర్ చేయడం, దాన్ని స్టాండర్డ్ క్లియరింగ్ అంటారు. సో పార్షియల్ క్లియరింగ్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టెన్ థౌసండ్ ఉంది, ఇక్కడ ట్వంటీ థౌసండ్ ఉంది. సో నువ్వు టోటల్గా రెండు కలిపితే థర్టీ థౌసండ్. థర్టీ థౌజండ్లో నువ్వు ట్వంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే క్లియర్ చేయడం. ఓకే, ఈ రెండు కలిపితే థర్టీ థౌజండ్ అవుతుంది. ఈ థర్టీ థౌజండ్లో నువ్వు ఎంత క్లియర్ చేస్తావు? ట్వంటీ ఫైవ్ థౌజండ్ క్లియర్ చేస్తావు. దీన్నే పార్షియల్ క్లియరింగ్ అంటారు. అంటే ట్వంటీ థౌజండ్ అనే బిల్లు టోటల్గా క్లియర్ అవుతుంది. ఈ పదివేలలో ఐదు వేలు మాత్రమే క్లియర్ అవుతుంది, ఇంకా ఐదు వేలు అలాగే ఉంటుంది. సో దీన్ని పార్షియల్ క్లియరింగ్ అంటారు. పార్షియల్ క్లియరింగ్ ఎంత ఉన్నట్టు మన దగ్గర ఐదు వేలు ఉన్నట్టు, ఐదు వేలు మన దగ్గర ఉంటుంది. ఈ ఐదు వేలలో మనం రెసిడ్యువల్ క్లియరింగ్ ఓన్లీ రెండు వేల ఐదు వందలు క్లియర్ చేయడం, హాఫ్ అమౌంట్ క్లియర్ చేయడం.
ఈ రెండు వేల ఐదు వందల్లో మళ్ళీ కావాలంటే పదహైదు వందలు క్లియర్ చేయడం, ఇంకెంత ఉంటుంది? వెయ్యి రూపాయలు ఉంటుంది. ఆ వెయ్యి రూపాయల్లో మళ్ళీ ఐదు వందలు క్లియర్ చేయడం, ఇలా హాఫ్ హాఫ్ అమౌంట్ క్లియర్ చేస్తే దీన్ని రెసిడ్యువల్ క్లియరింగ్ అంటారు. స్టాండర్డ్ క్లియరింగ్ అంటే టోటల్ బిల్ క్లియర్ చేయడం. పార్షియల్ క్లియరింగ్ అంటే ఇన్వాయిసెస్ రెండు కానీ మూడు కానీ ఉంటే సో దానిలో నైంటీ పర్సెంట్ క్లియర్ చేయడం, ఒక టెన్ పర్సెంట్ మాత్రం మనం అలాగే పెట్టుకోవడం. ఆ టెన్ పర్సెంట్లో మళ్ళీ హాఫ్ క్లియర్ చేయడం రెసిడ్యువల్ క్లియరింగ్. సో దీన్ని మనం ఎఫ్బి సెవెంటీలో ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసి F B twenty F dash twenty ఎయిట్లో manual clearing ఎలా చేయాలో చూద్దాం. వాటిని చెక్ చేయాలంటే ఎఫ్బి ఎల్ఫైలో మనం చూస్తాం. ఓకే, సో దీన్ని మనం ఎస్ఏపిలో ఎలా చేయాలనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేద్దాం. ఓకే, ఇవి చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, ఫస్ట్ ఎఫ్బి సెవెంటీకి వెళ్దాం. ఎఫ్బి సెవెంటీలో మనము ఒక కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ చేద్దాం. ఎఫ్బి సెవెన్ సెవెంటీలో ఒక కస్టమర్ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నాము. లోకేష్ ప్రైవేట్ లిమిటెడ్ తీసుకుంటున్నాం. టుడే డేట్ ఎంత? ఫోర్. బిఎండబ్ల్యూ జీరో వన్ ఒక టెన్ థౌజండ్తో ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నాం. కస్టమర్ ఇన్వాయిస్ సేల్స్ జిఎల్ చేశాను లేదో చూద్దాం. సేల్స్ జిఎల్ నేను చేశానా? చేయలేదు. సో కాబట్టి ఈ సెషన్ ఇలాగే పెడదాం. ఓబిడి ఫోర్లోకి వెళ్ళి సేల్స్ అనేది బిఎండబ్ల్యూ వన్ సేల్స్ ఏ నెంబర్తో స్టార్ట్ అయింది? త్రీ ల్యాక్స్ వన్తో స్టార్ట్ అయింది. So slash N F S double zero copy చేద్దాం. త్రీ ల్యాక్స్ వన్ ఇద్దాం. సేల్స్కి సేల్స్ తీసుకోవాలి. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ తీసుకోండి, ప్లస్ సేల్స్ అకౌంట్ తీసుకోండి.
Control data I N R line item display double zero one G double zero one save. Okay, ఇప్పుడు దీన్ని ఇక్కడ తీసుకుంటాం. Ten thousand value date enter, simulate, save. Clear అయిందా? టెన్ థౌజండ్ పాస్ చేశాను. మరొక ఇన్వాయిస్ తీసుకుంటున్నా, ట్వంటీ థౌజండ్ పాస్ చేస్తున్నాం. Simulate, save. మరొక ఇన్వాయిస్ పాస్ చేస్తున్నా, త్రీ థౌజండ్, థర్టీ థౌజండ్ ఇస్తున్నా. టోటల్గా త్రీ ఇన్వాయిసెస్ పోస్ట్ చేస్తున్నా. ఓకే, వీటిని వెళ్ళి చూడాలంటే ఎక్కడికి వెళ్ళాలి? Customer line item display F B L five ఎన్లోకి వెళ్ళాలి. Slash N F B L five N Lokesh private limited select చేయండి. ఎగ్జిక్యూట్. ఇక్కడ చూడండి, ఒక ఇన్వాయిస్ పదివేలు ఉంది, సెకండ్ ఇన్వాయిస్ ఇరవై వేలు ఉంది, థర్డ్ ఇన్వాయిస్ ముప్పై వేలు ఉంది. మొత్తం కలిపితే అరవై వేలు ఉంది. ఇప్పుడు ఈ అరవై వేలల్లో పదివేలు ఇన్వాయిస్ అట్ ఏ టైం నేను క్లియర్ చేస్తాను. దాన్ని స్టాండర్డ్ క్లియరింగ్ అంటారు. ఓకేనా? స్టాండర్డ్ క్లియరింగ్ అని చెప్తాం. సో ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్లోకి వెళ్తున్నా. ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను. న్యూ సెషన్ తీసుకుంటున్నా. F dash twenty eight, F dash twenty eight చూడండి, పోస్ట్ ఇన్కమింగ్ పేమెంట్స్ అంటారు. Post incoming payments zero four zero five twenty twenty five D Z, D Z అంటారండి.
బ్యాంక్ అకౌంట్ తీసుకోండి. అమౌంట్ వచ్చేసి ten thousand. Single payment, total bill. D అంటే కస్టమర్. Process open items చూడండి, number of items three, number display from item one. So amount entered ten thousand, assigned sixty thousand, not assigned fifty thousand. ఇప్పుడు standard clearing, partial clearing, residual clearing. Standard clearing చేస్తున్నాను అంటే ఫస్ట్ ఇన్వాయిస్ మాత్రం యాక్టివ్ పెట్టాలి, రిమైనింగ్ రెండు ఇన్వాయిస్లు ఇన్యాక్టివ్లోకి పంపించాలి. అంటే జస్ట్ టూ టైమ్స్ ప్రెస్ చేయండి. ట్వంటీ మీద అమౌంట్ లెస్ అయిందా, మళ్ళీ థర్టీ మీద అమౌంట్ లెస్ అయిందా. So amount enter ten thousand, assign ten thousand, not assigned zero zero. Save చేయండి. Clear. Document four was posted in company code. So ఇప్పుడు వెళ్ళి దీన్ని ఎఫ్బి ఎల్ ఫైవ్ ఎల్ వెళ్ళి చూడండి, లిస్ట్ లేకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. సో చూడండి టెన్ థౌసండ్ క్లియర్ అయిపోయింది. కావాలంటే చూడాలంటే చూడొచ్చు. క్లియర్ ఐటమ్స్ లేకి వెళ్ళి టుడే డేట్ ఇవ్వండి, ఎగ్జిక్యూట్. చూసారా, D R customer invoice ten thousand, D Z customer invoice payment, customer payment clear అయిపోయింది. ఇంకా టూ ఇన్వాయిసెస్ ఉన్నాయి కదా. సో టూ ఇన్వాయిసెస్లో ఇప్పుడు ట్వంటీ ఒక థర్టీ రెండు కలిపితే ఫిఫ్టీ. ఫిఫ్టీలో ఫార్టీ ఫైవ్ థౌజండ్ అంటే నైంటీ పర్సెంట్ అమౌంట్ నేను పార్షియల్ క్లియరింగ్ చేస్తా. నైంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీ థౌజండ్లో ఫార్టీ ఫైవ్ థౌజండ్ అమౌంట్ నేను క్లియర్ చేస్తా. ఓకే, ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్కి వెళ్ళండి, టుడే డేట్ ఇవ్వండి, ఫార్టీ ఫైవ్ థౌజండ్. ఓకే, ఇప్పుడు చూడండి స్టాండర్డ్ పార్షియల్ అమౌంట్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ number of items two, display from item one, amount entered forty five thousand, assign fifty thousand, not assigned five thousand. ఇప్పుడు పార్షియల్ అమౌంట్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ముప్పై వేలు టోటల్ బిల్లు క్లియర్ అయిపోవాలి. ఇరవై వేలలో పదహైదు వేల అమౌంటే క్లియర్ అయిపోవాలి. సో కాబట్టి ఎక్కువ ఉన్న అమౌంట్ మనం ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. తక్కువ ఉన్న అమౌంట్లో ఎంతైతే క్లియర్ అవ్వాలో అంత. జస్ట్ డబుల్ క్లిక్ ఇవ్వండి. ట్వంటీ థౌసండ్లో డబుల్ క్లిక్ ఇస్తే అది ఎంత సెలెక్ట్ చేసుకుంటుంది, పదహైదు వేలే సెలెక్ట్ చేసుకుంటుంది. చూసారా, amount entered forty five thousand, assigned forty five thousand, not assigned zero zero. అంటే ముప్పై వేలు టోటల్ బిల్లు క్లియర్ అవుతుంది. సెకండ్ ఇన్వాయిస్లో పదహైదు వేలు క్లియర్ అవుతుంది. సెకండ్ ఇన్వాయిస్లో ఐదు వేలు పెండింగ్ ఉంటుంది. సేవ్ చేయండి.
ఓపెన్ చేయండి, ఏ కస్టమర్ ఇన్వాయిస్ తీసుకోండి, సేవ్ చేయండి. క్లియరా? ఇప్పుడు మళ్ళీ ఎఫ్బి ఎల్ ఫైవ్ ఎల్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, ఐదు వేలు పెండింగ్ ఉంది. సో ఇన్వాయిస్ టూలో ఓకేనా, బ్యాక్ క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేయండి. పార్షియల్ క్లియరింగ్ ఎలా చేయాలో చూపించాను చూపించాను ఇప్పుడు చూసారా. ఇప్పుడు ఐదు వేలు పెండింగ్ ఉంది కదా, రెసిడ్యువల్ క్లియరింగ్ చేద్దాం. రెసిడ్యువల్ క్లియరింగ్ ఆ ఐదు వేలలో మూడు వేలు మాత్రమే క్లియర్ చేస్తాం, దాన్ని రెసిడ్యువల్ క్లియరింగ్ అంటారు. ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్కి వెళ్ళండి. ఐదు వేలలో మూడు వేలు క్లియర్ చేస్తున్నా, ఇంకా రెండు వేలు పెండింగ్ ఉంటుంది. ఇప్పుడు రెసిడ్యువల్ సెలెక్ట్ చేయండి, రెసిడ్యువల్ ఐటమ్స్. యా, ఇప్పుడు ఇన్వాయిస్ టూలో ఐదు వేలు ఉంది. ఓకేనా, ఇక్కడ జస్ట్ టూ టైమ్స్ ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా టూ థౌజండ్ వస్తుంది. Amount entered three thousand, assigned three thousand, not assigned zero zero. ఐదు వేలలో మూడు వేలు క్లియర్ చేస్తున్నా, ఇంకా రెండు వేలు పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. లిస్ట్లో వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, ఇంకా రెండు వేలు ఉంది. ఈ రెండు వేలు స్టాండర్డ్ క్లియరింగ్ అయినా చేయొచ్చు, రెసిడ్యువల్ క్లియరింగ్ అయినా చేయొచ్చు, పార్షియల్ అయినా చేయొచ్చు, నీ చాయిస్, ఏదైనా తీసుకోవచ్చు. సేవ్, ఎంటీ, అన్ని క్లియర్ ఏంటో చూడండి. క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేయండి. చూసారా, ఇలా అండి. ఈ విధంగా customer manual clearing, customer incoming payments ఉంటారు. ఓకేనా, Standard clearing, partial clearing, residual clearing. F B సెవెంటీలో post చేస్తాం, ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్లో క్లియర్ చేస్తాం. సో దీన్నే మనం కస్టమర్ మాన్యువల్ పేమెంట్ అంటారు. కస్టమర్ మాన్యువల్ పేమెంట్ క్లియరా గైస్? Any doubts? Purnachandra, Haritha, Subha, Subbu క్లియరా?
ఏం లేదు సార్.
యా, ఒకసారి స్క్రీన్ షేర్ చేయి సుబ్రహ్మణ్యం.